రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
వార్తల్లోని ముఖ్య అంశాలు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత. ఐక్యతను విచ్ఛిన్నం చేస్తున్న స్వార్థపరులు. ధరణికి అవగాహన అవసరం. డ్రంక్ అండ్ డ్రైవ్ నేరస్తులకు జరిమానా. కోల్ బెల్టులో కరోనాను కొని తెచ్చుకుంటున్నారు. వివరాలు. స్వచ్ఛతా ఈ సేవ 2020లో భాగంగా స్వచ్ఛతా మాసోత్సవాలను ఈరోజు జీడీకే 1 సిహెచ్పిలో చేపట్టారు. ఎస్ఈ దాసరి శ్రీనివాస్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని దాసరి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు బూస శ్రీనాథ్, గుండు శ్రావణ్, పుట్ట రమేష్, శ్రీనివాసరావు, రాజేందర్, డి వేణు, రాపర్తి సమ్మయ్య, జలపతి రెడ్డి తదితరులు ఉన్నారు. Ramagundam traffic circle inspector G Ramesh Babu ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన P Vinay, G Srinivas, E Santosh, J Vinod Kumar, P Srinivas, B కొమరయ్యలను ఈరోజు Godavarikhani principal junior civil judge Parvathapu Ravi ముందు హాజరుపరిచారు. వీరికి ఒక్కొక్కరికి 2000 చొప్పున జరిమానాను జడ్జి విధించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకుంటున్నదని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ పేర్కొన్నారు. కాళేశ్వర ప్రాజెక్టు నిర్మాణంతో ఎండిన గోదావరి నది నిండు కుండల సముద్రాన్ని తలపించేలా మారిందని తెలిపారు. ఈ క్రమంలో గోదావరి నదిపై రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కప్పు పేరిట ఇటీవల తెప్పల పోటీలు విజయవంతంగా చేపట్టినందుకు గాను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్తో ప్రశంసలను పొందడం జరిగిందన్నారు. గోదావరి నదీ తీరాన్ని పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలని, హరిత బడ్జెట్ హోటల్ నిర్మాణం చేయాలని సీఎంను కోరామన్నారు. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ ద్వారా రెవెన్యూ శాఖ అధికారులు మల్కాపూర్ శివార్లోని సర్వే నెంబర్ 84లోని 12 గుంటల భూమిని జిల్లా టూరిజం అధికారులకు అందజేయడం జరిగిందని తెలిపారు. త్వరలో మల్కాపురం శివార్లో హరిత బడ్జెట్ సూటర్ నిర్మాణానికై పనులు ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
కొందరు స్వార్థపరులు ఐకమత్యాన్ని దెబ్బతీసే విధంగా 40 సంవత్సరాలుగా ఉన్న సంఘాన్ని చీల్చే దిశలో వేరొక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్కు తెలియకుండానే వారిని గౌరవ అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం వారి అవివేకానికి నిదర్శనమని స్థానిక ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ ఆరోపించింది. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో సంఘ నాయకులు మాట్లాడారు. గతంలో సంఘం పేరిట అనేక తప్పుడు చర్యలకు పాల్పడిన సదరు వ్యక్తులు తమ ఉనికిని చాటుకోవడానికి, నిలుపుకోవడానికి వేరొక కుంపటి పెట్టుకున్నారని వారు అన్నారు. ఏది ఎలా ఉన్నా ఐకమత్యంతో తమ సంఘాన్ని ముందుకు నడిపిస్తామని, కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకుంటామని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సంఘ బాధ్యులు వి దేవేందర్ రెడ్డి, రామ్రెడ్డి, రవీందర్ రెడ్డి, రాజిరెడ్డి, అభిషేక్, రమేష్, వాసు తదితరులు ఉన్నారు. కాగా ఈ సంఘ ఎన్నికల నిర్వహణకు గాను ఓ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నట్లు వారు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వ్యవసాయేతర ఆస్తి నమోదుకు సంబంధించిన ధరణి సర్వేపై నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలు తీవ్ర గందరగోళానికి గురవుతున్నారని కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన సమితి కన్వీనర్ గజెల్లి వెంకటేశ్వర్లు అన్నారు. ఈ విషయం గురించి రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ ఉదయ్ కుమార్కు ఈరోజు వెంకటేశ్వర్లు ఓ వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ ప్రాంత ప్రజల్లో నెలకొన్న గందరగోళ పరిస్థితులను గమనించి సమస్యలు ఉన్న ప్రతి ఇంటికి కొంత సమయం ఇచ్చి వాటికి సంబంధించిన వివరణలు ఇవ్వాలని, అలాగే ధరణి దరఖాస్తు ఫారంలోని అన్ని కాలమ్స్ ఎలా నింపాలో వాటి వివరాలపై పూర్తి అవగాహనను ప్రజలకు కల్పించాలని, ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయాలని, సందేహాల నివృత్తి కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేయాలని, అలాగే గడువును కూడా పెంచాలని వినతి పత్రంలో వెంకటేశ్వర్లు కోరారు. ఈ కార్యక్రమంలో స్పనిత్, పూర్ణచందర్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
కాలు బయట పెట్టకుండా ఇంట్లో ఉండరో, కరోనా నీ కోసం కాసుకోనుందిరో. ఎంత చెప్పుతున్నా నువ్వు తిరుగుడేందిరో, ప్రాణాలతో చెలగాటం ఆడుడేందిరో. వద్దురో వెళ్ళొద్దురో, నీ కుటుంబాన్ని బలి చెయ్యొద్దురో. ఉండరో ఇంట్లో ఉండరో, ఈ సమాజాన్ని ఆగం చెయ్యొద్దురో. కాలు బయట పెట్టకుండా ఇంట్లో ఉండరో, కరోనా నీ కోసం కాసుకోనుందిరో.
కంటికి కనిపించని వైరసు నిన్ను కాటికే తీసుకెళ్ళు రాబాసు. బతికుంటే బలుసాకు తినొచ్చు, నువ్వు వినకుంటే కరోనాకు మటాషు. డాక్టర్లు, పోలీసు, మీడియా, మున్సిపాలిటీ వాళ్ళు ప్రాణాలే పనంగా పెట్టి శ్రమిస్తూనే ఉండ్రు. మహమ్మారి కరోనాకు బలిగా వద్దంటూ నిరంతరం మన కోసం పోరాడుతుండ్రు. వద్దురో వెళ్ళొద్దురో, అరే మంచి రోజులు ముందున్నాయిరో. ఉండరో ఇంట్లో ఉండరో, కరోనానంతం చేయ ప్రతి నా పూనరో.
కొసమెరుపు మీకోసం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కనిపించని కరోనా 4 నెలల క్రితం అకస్మాత్తుగా ఇక్కడ ప్రత్యక్షమైంది. కేసుల సంఖ్య తగ్గుతుందనడంతో ఇక్కడ కరోనా తగ్గిందనుకోవడం అనుకునేవారు పొరపాటే అవుతుంది. కనిపించని ఈ కరోనా ఈ ప్రాంతంలోనే నిజంగానే కనిపించడం లేదు. కానీ తెలియని రీతిలో తన ప్రతాపాన్ని ఈ మహమ్మారి స్థానికంగా చూపెడుతూ ఉంది. నిశితంగా గమనిస్తే ఈ విషయం బయట పడి తీరుతుంది. అయితే కరోనా తగ్గిందని లేదనే భావన ఇక్కడి సమాజంలో రాజ్యమేలుతుంది. అందుకే ఈ ప్రాంతంలో కోవిడ్ నిబంధనలను అమలును తుంగలో తొక్కేస్తున్నారు. సామాజిక జీవనంకు పాలకులు స్వేచ్ఛను ఇచ్చారు, కానీ నిబంధనలను సూచించారు. వీటిని ఈ ప్రాంతంలోని చాలామంది స్వీయ నియంత్రణను, జాగ్రత్తలను పట్టించుకోవడం లేదు. మాస్కులు లేకుండా తిరుగులాడుతూ ఉన్నారు. భౌతిక దూరం అసలు పాటించడం లేదు. శానిటైజర్లను పూర్తిగా మర్చిపోయారు. జల్సాలు, వేడుకలు, మీటింగ్లు దర్జాగా చేపడుతూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే కరోనాను అందరూ పట్టించుకోవడం లేదు. ఇవన్నీ గోదావరిఖని కార్మిక క్షేత్రంలో విరాజిల్లుతూ ఉన్నాయి, అడుగడుగున కనిపిస్తూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కరోనా సోకితే ఏం కాదనే మొండి ధైర్యాన్ని తెచ్చుకోకండి, భవిష్యత్తులో ప్రమాదకరమవుతుంది. కరోనా కట్టడికి వ్యాక్సిన్ కలగానే ఉంటుంది, మిగిలిపోయింది. జాగ్రత్తలు తీసుకున్న వారు కూడా పప్పులో కాలేస్తున్నారు, కరోనాను కొని తెచ్చుకుంటున్నారు. ఇక్కడ నెలకొన్న ఈ విషపూరిత ప్రమాదకర పరిస్థితులు మేధావులను, ఈ ప్రాంత ఆరోగ్య శ్రేయభిలాషులను, వైద్య నిపుణులను కలవరపెడుతుంది. కార్మిక క్షేత్ర ప్రజలారా, ఆలోచించండి. ఇక కరోనా మీద పోరాటమే అందరి మార్గం. ఈ ప్రాంత ఆరోగ్య పదిలం మీ చేతుల్లోనే ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.